నమస్తే, Citizen ForceNews కు స్వాగతం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అంటూ ఓ సినీ కవి ఏనాడో ప్రవచించారు. స్త్రీ ఆధిపత్య సమాజం ఎలా ఉంటుందో జంబలకిడి పంబ మూవీలో హాస్యభరితంగా చూపించారు. నేటి మహిళలు అన్ని విషయాల్లో మగవాళ్లతో పోటీ పడుతున్నారు. ఆవకాయ నుంచి అంతరిక్షం వరకు తగ్గేదేలే అంటున్న ఆడవాళ్లు జల్సాల్లోనూ పురుషులకు తామేమీ తీసిపోమని నిరూపిస్తున్నారు. అనుభవించు రాజా అనే అబ్బాయిల పాటను మార్చేసి అనుభవించు రాణి అంటూ కొందరు అమ్మాయిలు మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. సిటీ ఆఫ్ డెస్టినీగా పేరుగాంచిన విశాఖలో ఇటీవల వెలుగు చూసిన ఓ జూదం కేసు ప్రజలందరినీ విస్మయానికి గురిచేసింది. పేకాడుతున్న ఏడుగురు మహిళలు విశాఖ పోలీసులకు పట్టుబడ్డారు. లలితా నగర్లోని ఓ ఇంట్లో పేకాడుతుండగా పోలీసులు రైడ్ చేశారు. అయితే వీళ్ళేదో కాలక్షేపం కోసం పేకాట ఆడట్లేదండోయ్, వేలాది రూపాయలు పందెం పెట్టి పక్కా ప్రొఫెషనల్ గా జూదం ఆడేస్తున్నారు. ఏడుగురు మహిళలను అరెస్టు చేసిన పోలీసులు వారి దగ్గర నుంచి 22,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. కొసమెరుపు ఏంటంటే పేకాట ఆడుతున్న మహిళల్లోని ఒక ఆమె భర్తే వీళ్ళని పోలీసులకు పట్టించాడు.